హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఘట్కేసర్ దగ్గరలో ఉన్న కొండాపూర్లో ఉన్నామండి. ఇది ఘట్కేసర్ మున్సిపాలిటీ. మనకి ఇక్కడ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ సౌత్ కార్నర్ హౌస్ వచ్చింది. మీకు అనిపిస్తుంది వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. మనకి డాక్యుమెంట్ లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటది. కాకపోతే అక్కడ సైడ్ వాళ్ళు ఇక్కడ సైడ్ వదిలేయడం వల్ల సిక్స్టీ ఫీట్ రోడ్ ఉందండి. మీకు అనిపిస్తుంది కదా చాలా పెద్ద రోడ్డు. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి. మనకి లోపల కార్ పార్కింగ్ లేదు, మనం ఇక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఈ హౌస్ పక్కన ఉన్న ఫ్లాట్ వీళ్ళదే, మనం ఇక్కడ షెడ్ వేసుకుని కార్ పార్క్ చేసుకోవచ్చు. మనకి ఇది పెద్ద రోడ్డు కాబట్టి మన హౌస్ ముందు కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అండి. మనకి దానికోసమని లోపల పార్కింగ్ ఇవ్వలేదు. హౌస్ అయితే స్పేసెస్ వచ్చింది. మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్సే. ఇప్పుడు అక్కడి నుంచి కార్ వస్తుందండి, అక్కడ మెయిన్ రోడ్డు అది వచ్చేసి మనకి ఘట్కేసర్ టు కీసర్కి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. మనకి అక్కడి నుంచి ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటది. మనకి హౌస్ టూ బిహెచ్కే వచ్చింది. లోపలికి వెళ్ళి హౌస్ చూపించుకుంటే మిగతా డీటెయిల్ చెప్తాను. హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం రండి. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. మనకైతే వాటర్ ట్యాంక్ అయితే పక్కనే ఉందండి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది కాబట్టి మనకి వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడైతే బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ట్యాప్ ఇచ్చారండి, వాషర్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే స్టెప్స్ కింద కూడా మనకి వాషర్ ఉంది, చూపిస్తాను. ఇది వచ్చేసి సంప్ అండి. చూడండి ఇక్కడ కూడా వాషర్ ఇచ్చారండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకి ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చిందండి. హౌస్ చుట్టూ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం పదండి. చూడండి టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఫ్రేమ్ తో సహా మొత్తం కూడా టేక్ తో చేశారు. ఇదంతా హాల్ అండి. హాల్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హౌస్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. ఫ్లోరింగ్ వచ్చేసి హాల్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. చూడండి మనకి చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు, అంటే డిజైన్ ఐటమ్స్ ఇట్లా పెట్టుకోవచ్చు. అన్ని విండోస్ కూడా వుడ్ తో చేసిన విండోస్ అండి.
ఇక్కడ మనకి పూజ రూమ్ సపరేట్ రాలేదు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది సపరేట్ ఇవ్వలేదు, మనం ఇక్కడ కర్టెన్ వేసుకుంటే సపరేట్ గా అయిపోతుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. మన కిచెన్ లో ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ సపరేట్ కబోర్డ్ లో స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా స్పేసెస్ వచ్చిన బెడ్రూమ్స్ అయితే. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. సింపుల్ ఉంది. చూడండి, ఇక్కడ కూడా చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది అటాచ్ వాష్రూమ్. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. చూడండి, టైల్స్ అయితే డిజైన్ చాలా బాగుంది. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. హాల్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి రావచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉందండి. చూడండి, చాలా స్పేసెస్ వచ్చినాయి బెడ్రూమ్స్ అన్ని కూడా. చూడండి, ఇందులో మనకి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్. మన కామన్ వాష్రూమ్ వచ్చేసి స్టెప్స్ కింద వచ్చిందండి. రెండు బెడ్రూమ్లలో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. చూడండి, స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ కూడా చాలా హైట్ ఏం లేవండి, స్లోప్ ఉన్నాయి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. చెప్పాను కదా, మన పక్కనే వాటర్ ట్యాంక్ ఉంది. చూడండి, మనకి మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గర, వెహికల్స్ ఏదైనా కనిపిస్తుంది. మన పక్కనే వాటర్ ట్యాంక్ ఉంది కాబట్టి వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి మంజూరు వాటర్ కనెక్షన్ ఉంది, అలాగే డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉందండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే మనకి రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తాను రండి. ఈ హౌస్ కు వాడిన స్టీల్ అండి, ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం అండి. మనకి ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకునే చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. ప్రతి హౌస్ మొత్తం చూసారు కదండి, హౌస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి, two B H K hundred square yards.
ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు మన హౌస్ వరకు డెడ్ ఎండ్ కదండి, మన హౌస్ పక్కన ఇంకా పైకి వెళ్తుంది.
హౌస్ అయితే చాలా బాగుంది, మీరు చూసారు కదా. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ లాక్స్. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. అలాగే ఘట్కేసర్ మున్సిపాలిటీ. మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే ఈ రోడ్ అవతల సైడ్ మనకి సంస్కృత ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి. ఇంకా కొంచెం వన్ కిలోమీటర్ ముందుకెళ్తే ఓలిమేర్ కాలేజ్, ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయండి. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి.
ఘట్కేసర్ రైల్వే ట్రాక్ దగ్గర ఫ్లైఓవర్ అవుతుందండి. ఇందులో వర్క్ ఆపేశారు, ఇప్పుడు చాలా ఫాస్ట్ గా వర్క్ నడుస్తుంది. ఇది కంప్లీట్ అయితే మాత్రం ఇక్కడ కూడా రేట్స్ చాలా పెరిగే అవకాశం ఉంది. ఘట్కేసర్ వరకు కూడా ఎంఎంటీఎస్ ఉంది, మీకు అందరూ తెలిసిన విషయమే.
అలాగే మనకి సూపర్ మార్కెట్స్ పక్కనే చాలా ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సెవెంటీన్ కిలోమీటర్స్ అనగానే లాంగ్ అనుకోకండి.
ఎందుకంటే మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి మనం తొందరగా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి హౌస్ చూసుకోవచ్చు, అలాగే చుట్టూ సరౌండింగ్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.